Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి పోస్టాఫీసులో పరిస్థితి తీవ్ర అనిశ్చితిలోకి చేరింది. గత రెండు రోజులుగా విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అన్ని పోస్టల్ సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రిజిస్టర్ పోస్టులు, ఎంఓలు, స్పీడ్ పోస్టులు, ఆర్డీ సేవలు అన్నిటికీ తాత్కాలికంగా బ్రేక్ పడటంతో ప్రజలు తీవ్ర అసౌకర్యం ఎదుర్కొంటున్నారు. వందలాది మంది వినియోగదారులు పోస్టాఫీసుకు వచ్చి పనులు జరగక తిరిగి వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. విద్యుత్ అంతరాయ కారణంగా కంప్యూటర్ ఆధారిత సేవలన్నీ నిలిచిపోవడంతో సిబ్బంది కూడా చేయి కట్టుకొని ప్రేక్షకులుగా మారిపోయారు. పోస్ట్ మాస్టర్ సాయిరాం మాట్లాడుతూ గత రెండు నెలలుగా జనరేటర్ పనిచేయటం లేదని, మరమ్మతుల కోసం ఉన్నతాధికారులకు సమాచారం అందించామని, ఈ నెలాఖరులోపు జనరేటర్ అందుబాటులోకి వస్తుందని, విద్యుత్ మరమ్మతుల వల్ల తాత్కాలికంగా సమస్య ఏర్పడిందని, త్వరలో అన్ని సేవలను పునరుద్ధరిస్తామని తెలిపారు. ప్ర ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకొని పొదిలి, మర్రిపూడి, కొనకనమిట్ల తదితర మండలాల ప్రజలకు ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
జనరేటర్ ఒక నెల నుంచి పనిచేయట్లేదు సార్, నెల నెల పైనే. యూపీఎస్ బ్యాటరీలు కూడా మనకి లేవు. పై అధికారులకు చెప్పాము, వాళ్ళు మనకి విజయవాడ నుంచి ఆర్ఓ నుంచి వాళ్ళు శాంక్షన్ చేస్తే ఇక్కడికి సప్లై చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ లోపు మనం ఇక్కడ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, మాకు పొదిలి పోస్ట్ ఆఫీస్లో ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల పబ్లిక్కి కూడా ఇబ్బంది అవుతుంది, మాకు వర్క్ ఆగిపోతుంది. అదే పై అధికారులకు మేము <clears throat> letter కూడా రాసాము, లెటర్లు రాస్తున్నాము. దానికి రిప్లై పైనుంచి మనకి శాంక్షన్ అయ్యి రావాలంటున్నారు. దానికి తగ్గట్టు మేము వెయిట్ చేస్తున్నాం సార్.
అంటే ఎన్ని రోజులు?
వాళ్ళు పైన విజయవాడ నుంచి రావాలంటున్నారు. ఒక ఇది డిసెంబర్ కదా, ఈ నెలలో ఈ నెలాఖరులోపు రావచ్చు అంటున్నారు.
ఈ జనరేటర్ పాడై చాలా రోజులైంది కదా సార్, దాని మీద మరి
అయింది సార్. మళ్ళీ ఈ మధ్య కొన్ని రిపేర్లు చేయించాము, కానీ అయినా కానీ ఒక్కోసారి పని చేస్తుంది, ఓవరాల్గా మళ్ళీ పని చేయట్లేదు.
ఆ,
టెక్నీషియన్స్ ప్రాబ్లం అవటం వల్ల కొంచెం ఇక్కడ ఇబ్బందిగానే ఉంది. దానివల్ల జనరేటర్ వర్క్ అవ్వట్లేదు.
ఇంకొకటి సార్,
అయితే ఇప్పుడు వస్తుంది సార్, ప్రజెంట్ అయితే ప్రింటర్ వస్తుంది, ప్రింటర్తో చేపిస్తున్నాం. ఎప్పుడన్నా మరి ఏదన్నా నెట్వర్క్ ఇష్యూ ఉన్నప్పుడు చేత్తో రాస్తున్నారు, ఏదైనా కరెంటు లేనప్పుడు అలా.
ఏం పని మీద పోస్ట్ ఆఫీస్ పని మీద వచ్చింది?
ఫోన్పే ఫోన్పే చేపిద్దామని మూడు గంటల తర్వాత వస్తాడు కుర్రోడు, చేస్తాడు.
వస్తే ఏ ఏమన్నారు? మూడు గంటల తర్వాత వస్తారన్న. అంటే స్టాఫ్ లేకనా లేదా కరెంట్ లేదని తెలిసిందిలే.
ఆ ఆ కుర్రోడు మూడు గంటల తర్వాత వస్తాడంట డైలీ.
ఆహా. ఏ ఊరు మీది? ఊరయ్యా?
మాది పొద్దున్న గొట్లగడ్డ దగ్గర.
గొట్లగట్టు.